అందరూ కలిసి ఒకే చోటకి వెళ్ళాలి పరలోకానికి. ఎవరు భయపడతారో, ఎవరు నీతిగా దేవుడు నీతిలో నడుచుకుంటారో వారందరూ దేవుడు అంగీకరించి పరలోకం తీసుకెళ్తాడు. ఈ జనం ఆ జనంని తీసుకెళ్ళడండి. క్యాస్ట్ని బట్టో జాతిని బట్టో దేవుడు ఎవరిని అలా తీసుకెళ్ళడు. అన్ని భాషల వారు, అన్ని జాతుల వారు పరలోకంలోకి వస్తారట. ఏ భాషలో వాడైతేనో దేవుడికి భయపడ్డాడు, నీతిగా ఆయన నీతిలో నడుచుకుంటున్నాడు. దేవుడు అతన్ని అంగీకరించి పరలోకం తీసుకెళ్తాడు. అతడు ఏ జాతి వాడు అవనివ్వండి, దేవుడికి భయపడి దేవుడి నీతిలో నడిస్తే దేవుడు అతన్ని అంగీకరించి పరలోకం తీసుకెళ్ళిపోతాడు. అందరినీ దేవుడు ప్రేమిస్తాడు, ఆయనకి పక్షపాతం లేదు. ఎవరు ఆయనకి భయపడి ఆయన నీతి మార్గంలో నడుచుకుంటారో వారందరినీ ఆయన అంగీకరిస్తాడు, ఆయన రాజ్యంలోకి చేర్చుకుంటాడు.